తీరుకు నిరసనగా కంప్లైంట్ ఇచ్చాం. అయినా కూడా వారు నిమ్మకి నీరెత్తున్నట్టు ఈ రాష్ట్ర ప్రజలు ఏమైపోయినా పర్వాలేదన్నట్టు వ్యవహరిస్తున్న ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారో, అదే విధంగా పిసిసి అధ్యక్షులు రఘువీరారెడ్డి గారు ఈ రాష్ట్రానికి వచ్చి ఈ మట్టి సత్యాగ్రహం ద్వారా ప్రతి ప్రాంతంలో కూడా మట్టిని కలెక్ట్ చేసి ఈ
శర్మ గారిని, అలాగే ముస్లిం నుంచి
యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యోऽరిష్టనేమిః స్వస్తి నః అథవా వదంతి చానామంద్రేచమూర్జం దుహానా ధేనుర్వాగస్మానుపదశ్చరేతే అయం ముహూర్తశ్చ ముహూర్త అస్తు.
స్వస్తి న ఇంద్రో వృద్రశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో స్వస్తి నో పశవో వదంతి స్థానో మంత్రే చ మూర్జేందుహాన ఏనుర్వాయస్మానుపశిష్టతేతుః అయం ముహూర్తస్సు ముహూర్తస్తు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ్రువేణ హవిషా దేవాది బ్రువాన్ అయం చ.
కోసం ప్రభు, అధికారం కోసం, మంచి కోసం, క్షేమం కోసం, మేలు కోసం నీ ప్రజలు ఆలోచించి నాయన చేస్తూ నెరవేర్చి ఇది ఎక్కడికి చేరాలో అక్కడికి చేర్చి వాళ్ళ హృదయాలు మార్చి మీరు ఆశిస్తున్న
అమ్మాబాద్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహ్మాన్ రహీం మాలిక్ యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తఈన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్ సిరాతల్ లజీన అన్అమ్త.
ప్రత్యేక హోదా మీద గడిచిన ఎన్నికల్లో తెలుగుదేశం కానీ భారతీయ జనతా పార్టీ కానీ వారి మిత్రపక్షంగా ఉండి ఆనాటి విభజన చట్టంలో ఉన్న అంశాల్ని అమలు చేస్తామని, అలాగే హామీ ఇచ్చినటువంటి ప్రత్యేక హోదాని మరి అమలు చేస్తామని వాగ్దానాలు చేసి ఈ రోజున అధికారంలోకి వచ్చిన సందర్భాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రభుత్వాలకి గుర్తు చేసి వారు అవలంబిస్తున్న నిరంకుశ వైఖరి మరి వారికి తెలియజెప్పాలని ఈ ప్రత్యేక హోదా గురించి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉన్నది.